Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో రేషన్ షాపులలో రేషన్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ మహేష్, ఎమ్మెల్యే ఆనందరావు, జాయింట్ కలెక్టర్ టి నిశాంతి.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో తొమ్మిది వందల ఇరవై ఆరు రేషన్ షాపులు, ఐదు లక్షల ముప్పై ఏడు వేల రేషన్ కార్డులు ఉన్నాయని జిల్లా జాయింట్ కలెక్టర్ నిశాంతి తెలియజేశారు. ప్రతి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు రేషన్ షాపు అందుబాటులో ఉంటుందని, ప్రజలు వాళ్లకు వీలైన రోజున సరుకులు తీసుకోవచ్చన్నారు. ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మళ్లీ సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు షాపులు అందుబాటులో ఉంటాయని జిల్లా జాయింట్ కలెక్టర్ నిశాంతి చెప్పారు.
చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, కూటమి ప్రభుత్వంలో తిరిగి మరలా రేషన్ డీలర్ల ద్వారాగా నిత్యావసర సరుకులు ఇచ్చే సాంప్రదాయానికి కూటమి ప్రభుత్వం ఈ వాళ్ళ నుంచి నాంది పలికింది. ఎందుకు నాంది పలికిందంటే, ఈ యొక్క నియోజకవర్గంలో దగ్గర దగ్గర నూట ముప్పై తొమ్మిది షాపులు ఉన్నాయి. అంటే అరవై గ్రామాలు ఉంటే, ముప్పై వార్డులు ఉంటే నూట ముప్పై తొమ్మిది షాపులు ఉన్నాయి. ప్రతి షాపు కనీసం మూడు వందల నుంచి ఆరు ఏడు వందల వరకు రేషన్ కార్డులు కలిగి ఉంటారు. గతంలో ఏదైతే దోబరాతో కూడినటువంటి విధానం ప్రవేశపెట్టారో ఆ విధానంలో ఇంటింటికి మేము రేషన్ పంపిస్తున్నామని చెప్పి వీధిలో ఒకచోట పెట్టి రేషన్ ఇచ్చేవారు. ఈ వీధిలో ఒక వందిల్లు లైన్గా ఉంటే వందిల్లున్న ఒక వీధిలో ఒక చోట పెట్టి రేషన్ ఇస్తే అది ఇంటింటికి ఎలా అవుతుంది? అది ఇంటింటికి అవ్వదు, వీధిలో ఒక చోట అవుతుంది. ఈ వీధిలో ఒక చోట రేషన్ ఇచ్చే విషయంలో జరిగే నష్టాలు ఏంటంటే, ఈ వీధిలో వచ్చినప్పుడు ఆ రోజు ఆ పక్క లేరు, లేకపోతే వాళ్ళు రేషన్ తీసుకోలేరు. మళ్ళీ వాళ్ళు ఇదే ఊర్లో రెండు మూడు కిలోమీటర్ల అవతల ఉన్నటువంటి ఇంకో వీధిలో ఉన్నప్పుడు వెళ్ళాలి, అక్కడ తీసుకోవాలి, ఆ బండి కాడ తీసుకోవాలి. అంతేగాని మళ్ళీ ఆ బండే వచ్చి ఆ లేని వాళ్ళకి ఇవ్వదు. పక్కోళ్ళు తీసుకుంటే చాలా ఇబ్బందులు వస్తాయి. అన్ని సార్లు అన్ని చోట్ల పక్కోళ్ళు తీసుకోలేరు. అందుకే ఇప్పుడు మళ్ళీ పాత విధానం. ఎందుకు పాత విధానం అంటే, ఈరోజు సివిల్ సప్లైస్ ద్వారాగా కూటమి గవర్నమెంట్ ఈరోజు తీసుకున్న నిర్ణయానికి రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్న ప్రభుత్వంలో అనేక సరుకులు ఇచ్చేవాళ్ళం మనం రేషన్ ద్వారాగా. ఈ వైసీపీ గవర్నమెంట్లో బియ్యము పంచదార మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు మళ్ళీ అనేక సరుకులు ఇవ్వాలి, అవన్నీ ప్రజలకు అందుబాటులో ఉండాలి. అందుకే మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంకాలం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు పదిహేను రోజుల పాటు ఆగకుండా మీ సరుకులు మీకు ఇస్తారు. అలాగే మధ్యాహ్నం నుంచి ఏం చేస్తారంటే, ఎవరైతే అరవై ఐదేళ్ళు పైబడి ఉన్నారో, ఎవరైతే అంగవైకల్యం కలిగి ఉన్నారో అటువంటి వాళ్ళకి ఇంటికి తీసుకెళ్లి డీలరే ఇస్తారు మధ్యాహ్నం నుంచి. ఇది ఇంటింటికి ఇవ్వడం అంటే ఇది వీధిలో ఓ చోట పెడతాము, అందరూ అక్కడ రండి అని ఒక గంట బండి ఆపి, అది ఇంటింటికి కాదు. అసలైన ఇంటింటికి అంటే మధ్యాహ్నం నుంచి ఎవరైతే రాలేరో వాళ్ళకి పట్టుకెళ్ళి ఇంటికి ఇస్తారు. రాగలిగే వారు వచ్చి పొద్దున్న తీసుకుంటారు. అలాగే భవిష్యత్తులో చాలా ఆలోచనలు ఉన్నాయి ముఖ్యమంత్రి గారికి, కూటమి నాయకులకి. ఆలోచనలు ఏంటంటే ఈ యొక్క రేషన్ షాపుల్ని బలోపేతం చేయాలి. ఒక కేవలం బియ్యము పంచదారే కాకుండా కందిపప్పు కానీ, లేకుంటే ఈ యొక్క మన ఆట గోధుమలు కానీ, లేకుంటే ఆయిల్ కానీ, ఇంకా అనేకమైనటువంటి నిత్యావసరాలు అవసరమైతే డ్వాక్రా సంఘాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో టైఅప్ అయి కూడా భవిష్యత్తులో ఈ మాల్స్ను కూడా పెట్టే అవకాశం ఉంది. ఈ రేషన్ షాపుల్ని అన్ని సరుకులు దొరికే దుకాణాలుగా మార్చే అవకాశం ఉంది. గ్యాస్ కూడా ఇచ్చినివ్వచ్చు, ప్రతి షాప్ పరిధిలో గ్యాస్ కూడా ఇచ్చినివ్వచ్చు. సో ఇన్ని ఒక గొప్ప సదుద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఏది ఆలోచించినా ఈ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసమే ఆలోచిస్తారు. ఆయన ఏ ఆలోచన చేసినా ఒక రూపాయి కూడా దోబర అవ్వకుండా ప్రతి ప్రభుత్వ రూపాయిని ప్రజలకు చేరేలాగా ఆలోచిస్తారు. ఆయన ఏ పథకం ప్రవేశపెట్టినా అది నేరుగా ప్రజలకు అందేలాగా ఆలోచిస్తారు. అందుకే ఈ రోజు ఈ పథకం అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం తరపున మన తరపున ముఖ్యమంత్రి గారికి ఈ యొక్క డీలర్షిప్లు తిరిగి మళ్ళీ ప్రారంభించినందుకు, అలాగే ఈ కుటుంబాలకి మళ్ళీ ఉపాధి ఇచ్చినందుకు, డీలర్స్ అందరికీ మళ్ళీ ఉపాధి ఇచ్చినందుకు, తిరిగి మళ్ళీ ఆ సిస్టమ్ తీసుకొచ్చినందుకు మరొకసారి ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి దీన్ని ప్రజలందరూ కూడా స్వాగతించాలా. ఎందుకంటే మీ అందరూ చూస్తున్నారు, ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చి పన్నెండో తారీఖుకి ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసే సంవత్సరం అవుతుంది, జూన్ పన్నెండుకు అవుతుంది రేపు. ఈ సంవత్సర కాలంలో మనము ఏమి అభివృద్ధి, మీకు ఈ జూన్ నెలలో చాలామంది ఒక వీడియోని ట్రోల్ చేశారు. ఏ వీడియోని ట్రోల్ చేశారు? మా మంత్రి గారు రామానాయుడు గారు చెప్పిన నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు ట్రోల్ చేశారు కదా. నేను రేపు అదే వీడియో చేయబోతున్నాను. ముగ్గురు పిల్లలకి డబ్బులు ఇచ్చి ఇదిగో నీకు పదిహేను ఇచ్చాం, నీకు పదిహేను ఇచ్చాం, నీకు పదిహేను ఇచ్చాం చేయబోతున్నాం మనం. అంటే చెప్పింది చేసే గవర్నమెంట్, చెప్పింది చేసే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అందుకే అమలాపురం అభివృద్ధి కూడా నాడు డాక్టర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే అభివృద్ధి చేశారు. తర్వాత కాంగ్రెస్ వైసీపీలో అనేక పర్యాయాలు ఈ ప్రాంతం పాలనలో ఉంది. ఏమైనా డెవలప్మెంట్ ఉందా?
వాళ్ళ గవర్నమెంట్లో. ఇప్పుడు మళ్ళీ కూటమి వచ్చింది. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు నాయకత్వంలో కూటమి వచ్చింది. కూటమి గవర్నమెంట్లో కలెక్టర్ గారు, జేసీ గారు, ఆర్డీఓ గారు, అధికారులు అందరి యొక్క సహకారంతో అమలాపురం పట్టణాన్ని ఈ ఐదేళ్లలో సర్వాంగ సుందరంగా అభివృద్ధి చేయడానికి ఇవాళ కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుంది. దాంట్లో భాగంగానే కలెక్టర్ గారిని కోరాను, కలెక్టర్ గారు ఇది జిల్లా హెడ్ క్వార్టర్, సాయంకాలం నాలుగు అయితే స్కూల్ వదిలితే నల్లంద్రి మీద వెళ్ళలేము, ఎదురుపిల్లంద్రి మీద వెళ్ళలేము, ఎర్రంద్రి వెళ్ళలేము, ట్రాఫిక్ జామ్ అవుతుంది, జిల్లా అయిపోయింది, కాకినాడలో లేదు, అమలా రాజమండ్రిలో లేదు, కాకినాడ రాజమండ్రికి సమాంతరంగా అభివృద్ధి చెందాల్సిన అమలాపురం అలాగే ఉండిపోయింది, అభివృద్ధి చేయాలి కలెక్టర్ గారు అంటే కలెక్టర్ గారు నా యొక్క విన్నపాన్ని విని ఆయన సహకరించడం వల్ల ఇవాళ మనం రెండు బ్రిడ్జీల్ని ఇవాళ మనం అమలాపురంలో త్వరలోనే ఒక నెలలోనే ఓపెన్ చేసుకోబోతున్నాం. రెండు బ్రిడ్జీలు, ఆ రెండు బ్రిడ్జీలు ఓపెన్ అయితే రెండు ప్రాంతాల్లో ట్రాఫిక్ అనేది తగ్గిపోతుంది. మిగిలిన వచ్చే సమ్మర్కి మళ్ళీ ప్లాన్ చేస్తున్నాం. అందుకే ఏడు బ్రిడ్జీలు కడతానని మాట ఇచ్చాం ఈ పాలనలో. ఇప్పుడు రెండు ఆల్రెడీ నిర్మాణం పూర్తి చేసుకుంటున్నాయి, మిగిలిన ఐదు వచ్చే సంవత్సరానికి మళ్ళీ ప్లాన్ చేసుకుంటాం. అలాగే అమలాపురాన్ని కాకినాడ రాజమండ్రి స్థాయికి అభివృద్ధి చేసి డాక్టర్ గారి కన్నా కలలు నెరవేరుస్తాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా అభివృద్ధి విషయంలో వెనకడేయొద్దు. నేను వరుసగా నాలుగు సార్లు పోటీ చేశాను, రెండు సార్లు గెలిచాను. దానికి కారణం మీరందరూ నా మీద చూపిన ప్రేమ అభిమానం అని తెలియజేసుకుంటూ ఎప్పటికీ మీ ఆనందరావుగా, మీ ఎమ్మెల్యేగా, అభివృద్ధి ఎమ్మెల్యేగానే మీరు గర్వంగా చెప్పుకునేలాగా నేను పరిపాలన చేస్తానని మీ అందరికీ పేరు పైన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.
Doctor BR అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈరోజు జూన్ ఫస్ట్ నుంచి సరుకులు డిస్ట్రిబ్యూషన్ చేయడం ప్రారంభమైంది. ఇక్కడ మన అమలాపురం నియోజకవర్గంలో honourable M L A and honourable district collector ద్వారా ఇక్కడ చేశాము. అలాగే ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా honourable public representatives, M L As, M Ps, మినిస్టర్స్తో ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా చేస్తున్నాము. ఇప్పుడు మన జిల్లాలో నైన్ ట్వంటీ సిక్స్ షాప్స్ ఉంది, five lakh thirty seven thousand cards ఉన్నాయి. And more than sixty five years and differently able people sixty nine thousand people ఉన్నారు. అలాగే ఇప్పుడు ఈ ఈ ఎఫ్పి షాప్స్ ప్రతి రో ప్రతి నెల జూన్ ఫస్ట్ అలా ప్రతి నెల ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ దాకా ఫంక్షన్లో ఉంటుంది. మార్నింగ్ ఎయిట్ నుంచి ట్వెల్వ్ దాకా, అలాగే ఫోర్ నుంచి ఎయిట్ దాకా కూడా ఫంక్షన్లో ఉంటుంది. సో మధ్యలో ఉన్న twelve to four more than sixty five years and differently abled ప్రజలకు ఎఫ్పి షాప్ డీలర్సే స్వయంగా ఇంటికి వచ్చి సరుకులు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఒక ఎఫ్పి షాప్ ఇంకొక ఎఫ్పి షాప్ దూరం అలా కాకుండా ఎఫ్పి షాప్ పోర్టబిలిటీ ఉంది కాబట్టి ప్రజలు పక్కన ఉన్న ఏ ఎఫ్పి షాప్లైనా సరుకులు తీసుకోవచ్చు. సో దగ్గరలో ఉన్న ఏ ఎఫ్పి షాప్లైనా ప్రజలు సరుకులు తీసుకోవచ్చు, ఎఫ్పి షాప్ పోర్టబిలిటీ ఉంది. అలాగే ఒకటో తారీఖు నుంచి పదిహేను తారీఖు దాకా ఉంది. సో ఒక రోజే అందరూ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ఎప్పుడు కన్వీనియంట్ ఉందో ఆ రోజు వచ్చి తీసుకోవచ్చు. అండ్ సర్వర్ కెపాసిటీ కూడా హెడ్ ఆఫీస్లో కమిషనర్ సివిల్ సప్లైస్ గారు చెప్పినట్టు సర్వర్ కెపాసిటీ కూడా పెంచుతున్నారు. సో ఈ టెక్నికల్ ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు. అండ్ ఈ పాస్ మెషిన్స్, వేయింగ్ మెషిన్స్ అన్ని కూడా ప్రతి ఎఫ్పి షాప్లో సరిగా పనిచేస్తున్నాయా లేదా అని చెక్ చేయడానికి మనం civil supplies teams, civil supplies deputy tahsildars and revenue team tahsildar, deputy tahsildars, V R Os అందరూ కూడా ప్రతి ఎఫ్పి షాప్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అండ్ ప్రతి ఎఫ్పి షాప్ ఇన్స్పెక్ట్ చేసి అక్కడ అన్ని కూడా ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్నారని చెక్ చేయడం జరిగింది. అండ్ ప్రతి ఎఫ్పి షాప్ డీలర్స్ కూడా బయట డిస్ప్లే బోర్డ్ పెట్టాలి. అండ్ సరుకులు ఎన్ని ఉన్నాయి, అది రేట్స్ ఏంటి అని కూడా price board and display board, సరుకు అవైలబిలిటీ డిస్ప్లే బోర్డ్ కూడా పెట్టాలి. అండ్ ఎక్కడైనా ఎఫ్పి షాప్స్లో డిస్ట్రిబ్యూషన్లో ఏదైనా ఇబ్బంది ఉంటే మన డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ ఆఫీసర్లో కూడా ఒక కంట్రోల్ రూమ్ పెట్టాము. ఆ కంట్రోల్ రూమ్లో పబ్లిక్ కాల్ చేసి ఏమైనా వాళ్ళ గ్రీవెన్సెస్ ఉంటే తెలియచేసి తెలియచేయచ్చు. ఇమీడియట్గా రిజాల్వ్ చేయడానికి కూడా చర్యలు తీసుకుంటాం. Thank you.
చాలా ఇబ్బందులకు గురి చేసి ఈ రేషన్ ఇచ్చే కార్యక్రమం చేసింది కాబట్టి దానికి విరుగుడుగా అసలైన ఇంటింటికి ఇచ్చే కార్యక్రమాన్ని ఈవేళ ప్రభుత్వం తీసుకుంది. దాంట్లో భాగంగా రాగలిగే వారు నెలకి పదిహేను రోజుల పాటు షాపుకు వచ్చి రేషన్ తీసుకుంటారు. రాలేని కార్డులు ఎవరైతే ఉన్నారో, అంటే ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు, వైకల్యం ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఇంటింటికి వెళ్ళి రోజు ఇంక లైన్లు ఉండవు. ఎందుకు అంటే ఈరోజు ఆ విధంగా ఒక వీధిలోకి వెళ్ళి బండి ఇవ్వటం వల్ల అనేక నష్టాలు జరిగినాయి. ఆ రోజు ఆ వీధిలో వాళ్ళు లేకపోతే నెక్స్ట్ మళ్ళీ ఐదు ఆరు వీధులు అవతలకి వెళ్ళి మళ్ళీ రేషన్ తెచ్చుకోవాలి. ఇప్పుడు అలాంటిది ఏముండదు. పదిహేను రోజుల పాటు ఎప్పుడైనా వచ్చి పట్టుకెళ్ళొచ్చు. అదే ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంకాలం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు మరి సుదీర్ఘంగా ఈ రేషన్ కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకుంది కాబట్టి ఇది చాలా గొప్ప విషయమని ఈ సందర్భంగా ఇంత గొప్ప నిర్ణయం తీసుకుని ఎవరైతే ఎక్కువ వయసు ఉన్న వాళ్ళకి అంగవైకల్యం ఈ కార్యక్రమాన్ని ప్రజలంతా స్వాగతిస్తున్నారు, అందరూ మెచ్చుకుంటున్నారు. గొప్పగా ఉందని వేళ ఇటు డీలర్ కుటుంబాలు కానీ రేషన్ దారు కుటుంబాలు కానీ సంతోషంగా ఉన్నాయని తెలియజేసుకుంటున్నాను.